నమస్తే, welcome to news AP. స్వాతంత్ర్య భారతాన్ని సాధించడానికి నాటి వీరులు ఎన్నో త్యాగాలు చేశారని, నైతిక విలువలు, దేశభక్తితో కూడిన నవతరం అభివృద్ధి చెందడానికి మనమంతా కృషి చేయాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వాడపాలెంలోని పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, కొత్తపేట పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ ఆసుపత్రి, రావులపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మార్కెట్ యార్డ్ తదితర ప్రాంతాల్లో జరిగిన త్రివర్ణ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. ఆయన మాట్లాడుతూ దేశానికి సేవలందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డొక్కా సీతమ్మ లాంటి దేశభక్తుల పేర్లను సంక్షేమ పథకాలకు పెట్టడం ద్వారా కూటమి ప్రభుత్వం విలువలు పెంపొందించడానికి కృషి చేస్తుందని, స్వాతంత్రం సాధించడానికి నాటి వీరులు ఎంత కష్టపడ్డారో అభివృద్ధి చెందిన భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రూపొందించడానికి మనం కూడా అంతే కష్టపడాలని ఆయన అన్నారు. స్కూల్ విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులని, పిల్లలందరికీ భవిష్యత్తులో బంగారు బాట వేయటమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన అన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పే ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకుంటేనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని, భావి భారత విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బృహత్తర ప్రణాళికలకు కూటమి ప్రభుత్వం రూపకల్పన చేస్తుందని ఆయన అన్నారు.
మరి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నేడు నిర్వహించుకుంటూ స్వాతంత్ర ఫలాలు పొందుతూ భవిష్యత్తులో మన దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం ఏ విధంగా పునరంకితం కావాలి అనే దాని మీద ఈనాడు ఈ జెండా ఆవిష్కరణ ద్వారా మనం ప్రతిన పూనుతా ఉన్నాం.
Flag salute! Order! Flag salute! Order!
సోదర సోదరీమణులారా, పాదరక్షలు విడవండి. పాదరక్షలు విడిచి అందరూ సెల్యూట్ చేయండి దయచేసి. పాదరక్షలు విడిచి అందరూ కూడా సెల్యూట్ చేయాల్సింది.
వందే వందే భగత్ సింగ్ కి, లాలా లజపతి రాయ్ కి, వీర సావర్కర్.